తెలంగాణలో రైతులకు పాస్ పుస్తకాలు రావట్లేదు. అవును, తెలంగాణలోని భూముల క్రయ విక్రయాల తర్వాత రైతులకు పాస్ పుస్తకాల కోసం ఎదురు చూసే పరిస్థితి అయితే వచ్చింది. పాస్ పుస్తకాలు రావట్లేదు సారు, రెండు నెలల నుంచి రైతుల ఎదురు చూపులు. రాష్ట్రంలో pattadhar pass పుస్తకాల కోసం రైతులు రెండు నెలలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. ధరణిలో యాజమాన్య హక్కుల్లో చిక్కులు తొలగిన వారు, దసరాల్లో తప్పుడు సమాచారాన్ని సరిచేసుకున్న వారు, కొత్తగా లావాదేవీలు పూర్తి చేసుకున్న రైతులు తపాలా శాఖ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. రెవెన్యూ శాఖ, తపాలా శాఖల మధ్య పాస్ పుస్తకాల బట్వాడాకు సంబంధించిన రుసుము పెండింగ్లో ఉండటంతో పాటు ప్రచురణ సంస్థల ఆలస్యంతో ఈ జాప్యం జరిగినట్లు సమాచారం. ప్రభుత్వం అమలు చేస్తున్న రుణమాఫీ పథకానికి మండల స్థాయిలో కొన్ని చోట్ల పస్టా పాస్ పుస్తకం ఉండాలని అధికారులు సూచిస్తూ ఉంటున్నారన్నమాట. రైతులు చెంతూ చెప్తున్నారు. ప్రభుత్వం రుణమాఫీ కోసం మరో మారు రైతు జాబితా తీసుకునేలోగా పాస్ పుస్తకం పొందాలన్న ఆతృత రైతుల్లో కనిపిస్తుంది. గతంలో చెన్నైకి చెందిన ముద్రణ సంస్థ ద్వారా పాస్ పుస్తకాలు వచ్చేవి. తాజాగా మణిపాల్కు చెందిన ఒక సంస్థ ఆ బాధ్యతను పర్యవేక్షిస్తుంది. దీంతో పలు పుస్తకాల ముద్రణ పూర్తయిన బట్వాడా పూర్తి కానట్లయితే తెలుస్తుంది. ఈ క్రమంలో భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయం అధికారులు బట్వాడా కాని పాస్ పుస్తకాలను వెంటనే గమ్యం చేర్చాలని తాజాగా ఆదేశించినట్లు సమాచారం. సో ఈ నేపథ్యంలో అక్కడ పర్యవేక్షణ జరుగుతుందని, పెండింగ్లో పెద్దగా లేవని రెవెన్యూ శాఖ అయితే చెప్తున్నారు. అయితే ఉన్న పుస్తకాలన్నీ కూడా పాస్ పుస్తకాలను కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి రైతులు అయితే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్ పాస్ పుస్తకాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.